చల్లని మల్లెలతో ఉయ్యాల కట్టే మాత, సల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిరే నీకు పూజలు చేసే వేళ, తల్లిరో నిదరించు లాలి జోలాలి. ఈ జగతి నేల తల్లికి కన్న బిడ్డ నేనేగా, కలలు తేలిపోవమ్మా నన్ను గన్న తల్లి. చల్లని మల్లెలతో ఉయ్యాల కట్టే మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. పామే తలదిండు వేపాకే పూల పక్క, తల్లి శయనిస్తే జోలాలే పాడే బిడ్డ. ఎన్ని నాల ఈ పుణ్యం ఈ వరము దొరికేనే, ఆనందము పొంగెనమ్మా వెలువలె కన్నుల. దేవి మహాదేవి నీ ఏ సేవ చేయగలని పాదం నీ పాదం సర్వదోషాలు తొలగించుని. చల్లని మల్లెలతో ఉయ్యాల కట్టే మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. గోరుముద్ద తిన్ గోరుముద్దలందించి తినిపిస్తే వేడుకగా, భువనం పులకించి మరుచనమ్మ ఆకలిని. మదిలో వెద నీకు విన్నవిస్తే చాలునుగా, వెదలే వెదలే కనిపెట్టే మోక్షమిచ్చే మాతవుగా. దేవి మహాదేవి నీ దీవెన చాలునమ్మా, నీవే మా సర్వం అని నమ్మిన వారమమ్మా. చల్లని మల్లెలతో ఉయ్యాల కట్టే మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. చల్లని మల్లెలతో ఉయ్యాల కట్టే మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిరే నీకు పూజలు చేసే వేళ, తల్లిరో నిదరించు లాలి జోలాలి. ఈ జగతి నేల తల్లికి కన్న బిడ్డ నేనేగా, కలలు తేలిపోవమ్మా నన్ను గన్న తల్లి. చల్లని మల్లెలతో ఉయ్యాల కట్టే మాత, సల్లగా శయనించు లాలి జోలాలి, లాలి జోలాలి, లాలి జోలాలి. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవే నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతే నమః. శ్రీ వారాహిదేవే నమః.